సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు, నమస్తే.
ఈ లోకంలో సత్యం విలువ పడిపోతుంది, అబద్ధాలు పెరిగిపోతున్నాయి. రెండు మాటలు చెప్పండి సార్ వాటి గురించి.
లోకంలో సత్యం విలువ పడిపోతుందంటే పెద్దవాళ్ళు అన్నారు సత్యమేవ జయతే అని. సత్యమే ఎప్పటికైనా జయిస్తుంది, న్యాయమే జయిస్తుంది, అబద్ధం జయించదు అని చెప్పుండారు. అబద్ధాలు చెప్పే వాళ్ళని ఆడిన మాటలు దప్పెడు వానిని గాడిద కొడుకాయటంచు దిట్ట వీడానా కొడుకటంచు గాడిద ఏడ్చన్ అన్నాడు ఒక మహానుభావుడు. అబద్ధాలు చెప్పేవాడిని గాడిద కొడక అని తిడితే ఆ పక్కనున్న గాడిద విని ఇట్లా అబద్ధాలు చెప్పే దరిద్రుడా నా కొడుకు, చిచి చిచి నా కొడుకుగా వీడు వద్దు అని గాడిద కూడా అనిందంట. కాబట్టి అబద్ధాలు చెప్పేవాళ్ళు సమాజంలో అంత నీచంగా ఉంటారు. ఈ సత్యానికి ఉన్న విలువను గురించి భారతంలో నన్నయ్య ఏం చెప్పినాడంటే, నృతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృత వ్రతమొక బావి మేలు, మరి ఆ బావులు నూరిటి కంటే తత్క్రతువే తత్క్రతువది మేలు, తత్క్రతు శతంబున కంటే నొక్క సుతుండు మేలు, తత్సుత శతంబున కంటే సునృత వాక్యము మేలు చూడగన్ అన్నాడు. ఎంత గొప్పగా చెప్పాడో సత్యానికి ఉన్న విలువను గురించి నన్నయ్య ఆనాడే చూడు. నృతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే, నీళ్లు లేని నూరు బావుల కంటే కూడా నీళ్లు ఉన్నటువంటి ఒక బావి మేలట. వంద బావులు నీళ్లు లేకుండా ఎన్ని ఉంటే ఏం లాభం? కాబట్టి వంద బావులు నీళ్ళు లేని బావుల కన్నా ఒక నీళ్లున్న ఒక బావి మేలు, సునృత వ్రతం ఒక బావి మేలు, నీటితో కూడిన ఒక బావి మేలున్నారు. అట్టి నుతులు నూరిటి కంటే నూరున్న బా నుయ్యలు, నీళ్లున్న నుయ్యలు వంద నుయ్యల కంటే ఒక వ్రతం మేలట. ఒక యజ్ఞం, ఒక యజ్ఞం చేస్తే ఎన్నో వర్షాలు పడతాయి, ఇట్లా బావులు చెరువులు ఎన్నో నిండుతాయి. కాబట్టి నీళ్లున్న నూరు బావుల కంటే ఒక యజ్ఞం గొప్పదన్నాడు. ఇంకా అటువంటి యజ్ఞాలు వంద చేయడం కంటే ఒక పుత్రుడు మేలన్నాడు. ఎందుకంటే ఒక పుత్రుడు పుడితే ఎన్నో యజ్ఞాలు చేస్తాడు, వంద కాదు రెండు వందల యజ్ఞాలు చేస్తాడు, దానివల్ల దేశానికి మేలు జరుగుద్దని ఆనాడు వాళ్ళ విశ్వాసం. కాబట్టి తత్సుతశతంబున కంటే అట్టి పుత్రులు వంద మంది కంటే ఒక సునృత వాక్యము మేలు చూడగన్, ఒక నిజమైన వాక్యం మంచిదట. ఒక సత్యం అనేది దానికి అంత గొప్ప ఉంది. ఏది నీరు నీళ్లు లేని నూరు బావుల కంటే నీళ్లున్న ఒక బావి మేలు, అటువంటి బావులు వంద బావుల కంటే ఒక యజ్ఞం మేలు, అటువంటి యజ్ఞాలు ఒక వంద యజ్ఞాల కంటే ఒక పుత్రుడు మేలు, అటువంటి పుత్రులు వంద మంది కంటే ఒక నిజమైన వాక్యం మేలు అని చెప్పారు. కాబట్టి నిజానికి సత్యానికి ఎప్పుడు అంత విలువ ఉంటుంది. అందుకే సత్యమేవ జయతే అని ఆనాడు ఎప్పుడో చెప్పారు. సత్యమే జయిస్తుందని ఈనాడు కూడా మనం అన్యాయం జరిగినోడు వాస్తవమే గెలుస్తుంది, వాస్తవం తెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని. వాస్తవం అనేది కొంచెం నిదానంగా తెలుస్తుంది ప్రజలకు అందరికీ. కాబట్టి ఎప్పుడు కానీ మనం సత్యానికి పాటుపడాలి. సత్యం చెప్పినవాడికే ఆరోగ్యం బాగుంటుంది, సత్యంగా నడుచుకునేవాడికే జీవితం బాగుంటుంది. కాబట్టి సత్యానికి ఎంతో విలువ ఉంది. కాబట్టి సత్యాన్ని మనం అందరం ఆచరించాలి, సత్యంగా ధర్మంగా నడుచుకోవాలని. సత్యం అంటే నిజం, నిజాయితీగా బ్రతకడం, అబద్ధాలు చెప్పకుండా బ్రతకడమే నిజాయితీ, సత్యం. కాబట్టి భారతంలో మళ్ళీ ఒక మాట అన్నాడు, ఒక్కొక్కసారి వారిజాక్షులయందు వైవాహికులయందు మానవిత్త ప్రాణ భంగమందు బొంకవచ్చు అగము పొందడదిపా అని కృష్ణుడు ధర్మరాజుతో అంటాడనమాట. ధర్మరాజుని ఒక అబద్ధం చెప్పమంటాడు. నేను అబద్ధం చెప్పను పాపం అని ధర్మరాజు వద్దంటాడు. సరేగా అశ్వత్థామ అత కుంజరా అని, అశ్వత్థామ అనేది ద్రోణాచార్యుని కొడుకు పేరు. యుద్ధంలో అశ్వత్థామ అనే కుంజరం కూడా ఒకటి ఉంటుంది సైన్యంలో. ఆ అబద్ధం చెప్పమంటే నేను చెప్పనంటే ఆ ద్రోణాచార్యుడు వినేట్టుగా అశ్వత్థామ అత కుంజరహ అని చెప్పు, నువ్వు కుంజరం అనే ఏనుగు చచ్చిపోయిందని చెప్పు, అబద్ధం వద్దులే ఆ ఏనుగు చచ్చిపోయింది నిజమే అని చెప్తాడు, చెప్పమంటాడు కృష్ణుడు ధర్మరాజుకి. అప్పుడు ధర్మరాజు అశ్వత్థామ అత కుంజరహ అంటే అత అనే కాడదాకా సైలెంట్గా ఉండి కుంజరహ అనేది వినపడకుండా శంఖం పూరిస్తాడు. ఇటు ధర్మరాజు నిజం చెప్పినట్టు, అటు ద్రోణాచార్యుడు నా కుమారుడు అశ్వత్థామ చచ్చిపోయినాడు అని నెలకే విల్లు అంబులు కింద పడేస్తే అప్పుడు అర్జునుడు ద్రోణాచార్యుని చంపుతాడనమాట. కాబట్టి మానం పోయేటప్పుడు, ప్రాణం పోయేటప్పుడు, మరి అందుకే పెద్దోళ్ళు కూడా అన్నారు వంద అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయని. ఆడవాళ్ళ విషయంలో కూడా అటువంటి సమయంలో అబద్ధం ఆడచ్చు అన్నట్టుగా డబ్బుల విషయంలో అంటే అది మళ్ళీ మామూలుగా అన్ని అన్ని డబ్బులకు సంబంధించినవే ఉంటాయి, అన్ని ఆస్తులకు సంబంధించినవే ఉంటాయి, అన్ని ప్రాణాలకు సంబంధించినవే ఉంటాయి. అది అన్ని సందర్భాల్లో పనికిరాదు. ఇక ఆనాడు కృష్ణుడు చెప్పినాడు, వారిజాక్షుల యందు వైవాహికుల యందు మానవిత్త ప్రాణ భంగమందు బొంకవచ్చు అగము పొందడదిపా అని. అంటే ఆడవాళ్ళ విషయంలో, పెళ్ళిళ్ళ విషయంలో కొన్ని ప్రాణం మానం దానం పోయేటప్పుడు ధనం పోయేటప్పుడు చెప్పచ్చు అన్నాడు. కానీ అది నాకైతే అంత సమ్మతంగా అనిపించలేదు నా వ్యక్తిగతంగా, పురాణాల్లో ఉంది అది. కానీ సత్యము అనేది ఎప్పటికైనా మంచిది, సత్యం అనేది ఎప్పటికైనా గొప్పది. సత్యం ఆచరించాలి, సత్యం మనం అందరం అనుసరించాలి, సత్యం ఎప్పటికైనా విలువైందే. అది వస సత్యం కొన్న విలువ వసంతరావు. సత్యమేవ జ సత్యమేవ జయతే.
చాలా బాగా చెప్పారు సార్. అది.